Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to Jana Times. గాంధీని లైవ్లో చూడలేదు, పవన్ కళ్యాణ్ను లైవ్లో చూశానని చెప్పి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తుకున్న కావ్య కృష్ణారెడ్డి ఒక్కొక్క స్పీచ్ ఏడు గంట ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు స్పీచ్ కావ్య కృష్ణారెడ్డిలో ప్రతి సెకండులో అతని నిజాయితీ, పవన్ కళ్యాణ్ నిజాయితీ, పవన్ కళ్యాణ్ దర్పము వీటన్నిటినీ చెప్పుకుంటూ వస్తూ కావ్య కృష్ణారెడ్డి చేసిన కొన్ని కొన్ని వ్యాఖ్యలు ఎంతో పవన్ కళ్యాణ్ ప్రతిష్టను పెంచాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే ఎమ్మెల్యేలు ఎవ్వరూ చేయలేనన్ని చేయలేనంత మంచిగా పవన్ కళ్యాణ్ గురించి కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పుకోరావడం, అదే కాకుండా ఈ ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో కొన్ని కొన్ని వ్యాఖ్యలు, చంద్రబాబు ముందున్నాడు, వెనకల పవన్ ఉన్నాడు, నన్నెవడు ఆపేది, కొన్ని కొన్ని పంచ్ డైలాగ్స్తో ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు ఇదయ్యాయి. ఎంతో కాలం నుంచి నేను మీడియాలో ఉన్నప్పటికీ ఆ ఏడు నిమిషాల పదహైదు సెకండ్లో ఏ తంబ్లైన్ పెడితే బాగా క్లిక్ అవుతుందనే ఒక ఆలోచనలో కూడా నేను పడిపోయాను. అంటే అంత బాగా ఆ కార్యక్రమాన్ని, పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను అంత ఆర్భాటంగా, అంత రంగరంగ వైభవంగా చేసిన కావ్య కృష్ణారెడ్డికి దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావ్య కృష్ణారెడ్డి చేసినంత, పవన్ కళ్యాణ్ గురించి చెప్పినంత మంచిగా కన్న తల్లిదండ్రులు కూడా ఆ విధంగా పవన్ కళ్యాణ్ గురించి చెప్పుండ్రని చెప్పే ఒక అభిప్రాయం కావలి నియోజకవర్గ ప్రజల్లో ఏర్పడింది. ఇక ఆ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత కావ్య కృష్ణారెడ్డి ఎంత ఉన్నతమైన వ్యక్తి, అతను ఎన్న ఎంత ఉన్నతమైన భావాలు ఉన్నాయి, ఎక్కడ కూడా నేను పది రూపాయలు పెట్టేవాడినే కానీ పది రూపాయలు వర్కుల పైన దానిపైన అడుక్కునేవాడిని కాదు. అంటే ఒక నిజాయితీ గల ఎమ్మెల్యే గుండె ధైర్యంతో మాట్లాడే మాట కావ్య కృష్ణారెడ్డి మాట్లాడారని చెప్పి చెప్పుకోరావడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అంత నిజాయితీగా ఉన్నాడు కాబట్టే అతను నిస్పష్టంగా ఖచ్చితంగా డంకాపదంగా చెప్పుకొని వచ్చాడు. నేను పది రూపాయలు పెట్టేవాడిని నేను నియోజకవర్గానికి, పది రూపాయలు ఆశిచ్చే వ్యక్తిని కాదు అని చెప్పిన దాంట్లోనే అతని నిజాయితీని మనం గమనించవచ్చు అని చెప్పి కొద్దిమంది సీనియర్ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇక ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఈ ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు ఒక్క సెకండ్ కూడా ఆపకుండా మొత్తం ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు కావ్య కృష్ణారెడ్డి గారి స్పీచ్ వినండి. మీ అభిప్రాయాలు తెలియజేయండి. వాటితో పాటు కామెంట్ రూపేణ మీ అభిప్రాయాలు తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన యువకులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం బీజేపీ నాయకులకి, గణేష్ ఉత్సవ కమిటీకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు మీకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించిన ఈవెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ధీరోదాత్తుడైన నాయకుడి యొక్క పుట్టినరోజు మనందరం కూడా గుర్తుంచుకునే రోజు ఈరోజు. ఎందుకంటే గాంధీని మనం అందరం సగం మంది చూడలా, కానీ ఈ రోజున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి ఇప్పుడు చూస్తుంటే గాంధీ ఎట్టుంటాడో నాకు తెలియదు, కానీ గాంధీ లక్షణాలను పుణుకుపుచ్చుకున్న ఏకైక అహింసావాది పవన్ కళ్యాణ్ గారు. సినిమాల్లో ఆయన హీరోయిజాన్ని చూసాం, సినిమాల్లో ఆయన డూయిట్లు చూసాం, సినిమాల్లో ఆయన పాటలు చూసాం, ఆయన మేనరిజాన్ని చూసాం, సినిమాల్లో అన్ని రకాల లక్షణాలను చూసాం. కానీ నిజ జీవితంలో అలా ఉండాలంటే అందరి వల్ల కాదు, అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి సాధ్యం. మా నాన్న చెబుతుండేవాడు నాకు ఒక మాట, మా తండ్రి చెప్పేవాడు ఒక మాట, ఎదిగే కొంది చెవులు మూసుకోవాలి, ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి, ఈ రెండు ఉంటే నువ్వు మహానుభావుడు అవుతారా అని. అది పవన్ కళ్యాణ్ గారు. ఎదిగేటప్పుడు పొగిడే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. మన గమ్యం ఎదగాలనే ఒకే గమ్యం ఉండాలి. ఈ గమ్యం వచ్చేంత వరకు ఎన్ని అవమానాలను దిగమింగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఎదిగాడు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ఈ దేశానికి మార్గదర్శకుడు అయ్యాడు, ఇద్దరు లెజెండరీ నాయకుల మధ్య సయోధ్యను కుదిర్చాడు. ఒకవైపున మోడీని, ఇంకొక వైపున చంద్రబాబు నాయుడిని, ఇద్దరు మేధావుల్ని కట్టడి చేసుకుని చేతిలో పెట్టుకున్న ఏకైక వ్యక్తి ఎవరన్నా అంటే పవన్ కళ్యాణ్. అందుకనే అతన్ని అహింసావాదిగా పోల్చాం, అందుకే అతని గాంధీ మహాత్మను చూశాం. ఎప్పుడు పెదాల మీద చిరునవ్వు, ఫేసులో గాంభీరత్వం, హృదయంలో సున్నితత్వం, చిన్న సెన్సిటివ్కే చెల్లించే మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు ఉండటం మన అదృష్టం. అందుకే నా వైపున పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నా ముందు గణేశుడు ఉన్నాడు. వాళ్ళిద్దరు ఉండగా వాళ్ళిద్దరూ ఉండగా ఎవరేం చేస్తారు నన్ను? ఇంతమంది ప్రేమికులు ఉండగా, ఇంతమంది ఆశీస్సులు ఉండగా, కావలి నడిబొడ్డున కావలి ప్రజల ఆశీస్సులు ఉండగా, పైన ముందున్నటువంటి దేవుడు, వెనకున్నటువంటి ఇంకొక దేవుడైన పవన్ కళ్యాణ్ నాకు రాజకీయ భిక్ష పెట్టిన, నా రాజకీయ భిక్ష పెట్టిన నా దేవుడు చంద్రబాబు ఉండగా, నా సోదరుడైన లోకేష్ నా పక్కన ఉండగా, నెల్లూరు వాళ్ళు వచ్చి కావలి ఏం పీకుతారు?
కావలి పౌరుషానికి గడ్డ. కావాలని కావాలని కాపు కాస్తాం తప్ప కావాలని నెల్లూరు వాళ్ళకి బెంగళూరు వాళ్ళకి దారదత్తం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. సింహం మాటేసే ముందు నాలుగు స్టెప్పులు వెనక్కేస్తే పిరికితనం కాదు. నా తండ్రి ఇచ్చిన రక్తం, నా తల్లిదండ్రులు ఇచ్చిన పౌరుషం నర నరాల్లో ఉంది. కావలి ప్రజల కోసం, నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం, నేను ఇచ్చిన మాట కోసం ఈ రోజున నేను అన్నిటినీ దిగమింగుకుని అవమానాలు పడ్డా ఈరోజు ప్రజాసేవ చేయడానికి నిమగ్నమై ఉన్నా. పవన్ కళ్యాణ్ గారిలో ఒక లక్షణం ఉంది, సినిమాలు వేశాడు, సినిమాలలో కోట్లు సంపాదించాడు, ప్రజల కోసం దారాదత్తం చేస్తున్నాడు. నేను కూడా సేమ్ టు సేమే, బయట సంపాదించా, బయట సంపాదించా, ఇక్కడ ఖర్చు పెడుతున్నా. ఈ కావలిలో నేను చేయి జాబితాకి వ్యభిచారం, అంతకంటే నా క్యారెక్టర్ని దిగదార్చుకోను. సత్యేంత వరకు పౌరుషంగానే బతుకుతా, సత్యేంత వరకు పౌరుషం పడతా. ఈ చేయి చాపను. ఒక్క ఓటు కోసమే చేయి చాపుతా, ఒక్క ఓటు కోసమే చేయి చాపుతా. ఈ కావలి అభివృద్ధి కోసం, ఈ కావలి అభ్యున్నతి కోసం, ఈ కావలి సంక్షేమం కోసం ప్రతి ఇంటి ముందు గడప తొక్కి చేయి చాపుతా, కావలిని కాపు కాచుకునే అదృష్టం. కానీ అవినీతి కోసం, అవినీతి కోసం మా గణేశుడి ముందు చెప్తున్నా, ఒక్కడ ముందు చేయి చాపుడు కావ్య కృష్ణారెడ్డి. రవితేజ రవితేజ సినిమాలో, విక్రమార్కుడు సినిమాలో ఉంది, సత్య రోజుకి నా నా మేసం మీద మేసం ఉండాలి, నవ్వు ఉండాలి, పిరికి పన్ను కాదు. బాధాకరమైన విషయం, మన కావలి ఈరోజు కనకపట్టబోతుంది. బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ఈరోజు కావలి కనకపట్నం అవుతుంది. ఇప్పుడు దొంగలు పడ్డారు మన కావలి మీద, కావలి దోచుకోవడానికి వస్తున్నారు. ఈ దొంగల్ని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం కోసం అహింసా మార్గంలో గాంధీ ఉంటే, ఈ రోజున రెండు వేల ఇరవై ఐదులో అహింసా మార్గంలో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో, జనసైనికుల నాయకత్వంలో ఈ కావలిలో ఈ కావలిలో నెల్లూరుల పెత్తాన్ని సాధించే ప్రసక్తే లేదని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ గడ్డ మనది, ఈ నేల మనది, ఈ గాలి మనది, ఈ సంపద మనది, ఈ పైరు మనది, ఈ పంట మనది, ఈ రోడ్డు మనది, ఈ విమానాశ్రయం మనది, రేపు బీపీసీఎల్ ఇండస్ట్రీ మనది. చంద్రబాబు ఉండగా, పవన్ కళ్యాణ్ ఉండగా వాళ్ళూరు మనకి. అందుకే ఈ కావుని కాపు కాసుకునే దానికి నిరంతరం కూడా సేవకుడిగా ఉంటానని మీకు ఒక్కసారి కూడా మాట ఇస్తూ, ఈ మా మిత్రుడు సిద్ధు నాకు ఇష్టమైన ఇష్టుడు. శరీరంలో ఫైర్ ఉంది, హృదయంలో సున్నితత్వం ఉంది, హృదయం నిండా జాలి ఉంది. చిన్న సమస్యగా చెల్లిస్తాడు, అది ఎవరిదైనా కూడా చెల్లిస్తాడు. నమ్మిన సిద్ధాంతం కోసం, ఇచ్చిన మాట కోసం చిన్న వయసులో ఉత్తమ లక్షణాలు పుణుకుపుచ్చుకున్న మన కావలి భగత్ సింగ్ నా తమ్ముడు సిద్ధు. అందుకే ఎప్పుడు సిద్ధును నా పక్కనే ఉంచుకుంటా. ఈ రోజు ఆయనకి చాలా మంది తోడయ్యారు. అందరం కలిసి అహింసా మార్గాల్లో మన కావలికి అందరం సేవ చేద్దామని ఇంతమంది నాయకులు మనకుండగా కావలికి ఇంకెవరు రావాలి? అందుకనే మన కావలిని మనం కాపాడుకుందామని ఈ సందర్భంగా మనం యువతకి అందరినీ కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో ఆ దేవుడి ముందు మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి భగత్ సింగ్ గణేష్ కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఆనందంగా పాటలు వినటానికి వచ్చారు, నేను నాలుగు మాటలు మీకు చెప్పడానికి వచ్చానని ఈ సందర్భంగా మీ అందరూ.